వీడియోగ్రాఫర్స్ ఆధ్వర్యంలో కూడా ఇటీవల పెద్ద సదస్సు, ఎగ్జిబిషన్ జరపడం జరిగింది. ఈ అసోసియేషన్కు ఇంతవరకు బిల్డింగ్ లేదు, ఒక ఆఫీస్ లేదు. అందుకే రాష్ట్ర ప్రభుత్వానికి డిమాండ్ చేస్తున్నాం, వారికి స్థలం కేటాయించి ఒక రాష్ట్ర స్థాయి ఆఫీసు, సిటీ ఆఫీసు కట్టాలని. అందుకు చిక్కడపల్లి 100 గజాలు, వాళ్ళు ఎక్కువ అడుగుతున్నారు, 100 గజాలు 200 గజాలు అడుగుతారు. వాళ్ళ డిమాండ్ న్యాయమైంది, సమంజసమైంది, వెంటనే కేటాయించాలని డిమాండ్ చేస్తున్నా. అట్లే వాళ్ళకు బ్యాంకు సబ్సిడీ రుణాలు ఇవ్వాలి. చాలా ఇది స్వయం ఉపాధి పథకం. ఈ పథకం కింద వాళ్ళకు లోన్లు, అదేవిధంగా ఐడెంటిటీ కార్డులు ఇవన్నీ ఏర్పాటు చేయాలని చెప్పి రాష్ట్ర ప్రభుత్వాన్ని నేను డిమాండ్ చేస్తాను.
ఈ Freelance Photo and Videographers Association ద్వారా ఈరోజు జాతీయ బీసీ సంక్షేమ సంఘానికి వచ్చిన ఈ విన్నపంలో ఈ వీడియోగ్రాఫర్స్ అసోసియేషన్కి కరోనా అనంతరము వీళ్ళు తీవ్రమైన ఆర్థిక ఇబ్బందుల్లో కూరుకుపోయారు. వీరికి ప్రభుత్వం తక్షణమే స్పందించి వాళ్ళకి ఆర్థిక సహాయం చేయడం, వాళ్ళకి కావాల్సిన వీడియో ఆడియోకి సంబంధించినవి, ఫోటోగ్రాఫర్కి సంబంధించిన పరికరాలు కొనుగోలు చేయడానికి ప్రభుత్వ బ్యాంకుల ద్వారా వాళ్ళకు సబ్సిడీతో కూడిన రుణాలను ఏర్పాటు చేయాలని, అలాగే ఈ తెలంగాణ రాష్ట్రంలో ఎంతమంది ఈ ఫ్రీలాన్స్ ఆడియో వీడియోగ్రాఫర్లు ఉన్నారో గుర్తించి వాళ్ళకి ఒక అధికారికమైన ఐడి కార్డు ఇష్యూ చేయాలని చెప్పేసి, వాళ్ళకి ఒక ఇండ్ల ఉండడానికి ఇండ్ల కార్యక్రమాన్ని ప్రభుత్వం ఏర్పాటు చేసే వాటిల్లో ఆ ఇండ్లను కూడా వాళ్ళని కేటాయించాలని చెప్పేసి జాతీయ బీసీ సంక్షేమ సంఘం తరఫున ప్రభుత్వాన్ని కోరుతున్నాం.
హలో, హాయ్, అందరికీ నమస్కారం. నేను మీ లక్ష్మి మంచు. So you're watching me on City Light E News. Don't forget to share, like and subscribe.
Hi అండి, నేను మీ అల్లరి నరేష్ మాట్లాడుతున్నాను. Please subscribe to City Lights E News.
Hello everybody, అందరికీ నమస్కారం. This is Anasuya Bharadwaj. Please subscribe to City Light E News. Thank you.
Please subscribe to City Light E News.
Hello, నేను మీ Rashi Singh. Subscribe to City Light.
Hello guys, నేను మీ అశ్విని. సో సిటీ లైట్ ఈ న్యూస్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడ చాలా మంచి ఎక్స్క్లూజివ్ కంటెంట్ దొరుకుతుంది మీకైతే. So go and subscribe E News City Light.
Hi, నేను Shyamala. Please subscribe City Light E News.
Ashwin బాబుని మాట్లాడుతున్నాను. Please subscribe to City Light News.
Hi, I'm Digangana Suryavanshi. Please subscribe to City Lights. Thank